ఆయన పరిశుద్ధత ఆయన్ని వేల్పులలో వేరుగా నించోబెడుతుంది, ఎవరితో కలవడం. అందుచేతనే ఆయన్ని పూజించే వాళ్ళు కూడా అంత ప్రత్యేకంగా బ్రతకాలి. మనం ఏం చేస్తున్నాం? మనం యేసుప్రభుకి కొంత, వేరే వాళ్ళకి కొంత. ఉదాహరణకి మీరు కులం పాటిస్తారు, అది నీ దేవుణ్ణి అవమానపరచడం. ఎందుకంటే కులం వేరే దేవుడి దగ్గర నుంచి వచ్చింది. ఆ దేవుడు పైన పవిత్రుడు, కింద అపవిత్రుడు. మనం చెప్పలే ఈ విషయం, వాళ్ళే చెప్పారు. ఈ కింద పుట్టిన వాళ్ళందరూ కూడా, పాదాల నుంచి పుట్టిన వాళ్ళందరూ కూడా ఈ పైన పుట్టిన వాళ్ళ అంత పవిత్రులు కాదు. అంటే ఆయన తలకాయ పవిత్రంగా ఉంటుంది, అందులోంచి వచ్చినవాడు చాలా పరమ పవిత్రంగా ఉంటాడు, వాడిది పవిత్రమైన పుట్టుక. ఆయన పాదాల నుంచి పుట్టినోడేమో దరిద్రమైన పుట్టుక. అంటే పాదాలు దరిద్రమనేగా అర్థం, అంతే కదా అర్థం. నేను రాయలే ఆ పుస్తకాన్ని, వారే రాసుకున్నారు. అంటే ఈ దేవుడు పాదాలు కడుక్కోడా? ఈ దేవుడు పాదాలు అశుద్ధమా? తలకాయ శుద్ధమా? ఈ దేవుడు ఆపాదమస్తకం శుద్ధమైన వాడు కాదా? మీ దేవుణ్ణి మీరు మీ దేవాలయాలకు వెళ్ళి పాదాలు పూజిస్తారా, తలకాయను పూజిస్తారా? పాదాలని పూజిస్తారు. నీ పద రాజీవములతోడని పాట పాడారు మీరు. మరి పాదాలు పాదపద్మాలు అని అంటున్నారే, అవి పవిత్రమైన పాదపద్మాలు అయితే అందులోంచి పుట్టిన శూద్రులు, అందులోంచి పుట్టిన దళితులు పవిత్రులు కాదా? ఆ దరిద్రమైనటువంటి ఆలోచన మీరు తెచ్చుకున్నారు. ఈ పవిత్రమైన దేవుణ్ణి పూజించే మీరు ఆ దరిద్రమైన ఆలోచన తెచ్చుకొని మీరు క్రైస్తవంలో కలుపుకున్నారు. చూశారు, వాళ్ళని క్షమిస్తాడు దేవుడు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపం. కానీ మిమ్మల్ని క్షమించడు దేవుడు. మీకు మ్యూజిక్ ఉంటుంది. ఈ దేవుడు ఎలాగా అన్యుల పరిస్థితుల్లో కలవడో, అన్య దేవతల్లో కలవడో, ఎంత ప్రత్యేకమైన వాడో తమరు కూడా అంత ప్రత్యేకంగా జీవించాలి అని అర్థం. అందుకనే అన్య సంప్రదాయాల్ని, కట్టుబాట్లని, ఆనవాయితీల్ని మనం పాటించకూడదు. మన ఈ మధ్య నేను తెలంగాణలో ఒక పెళ్ళికి నన్ను స్నేహితుడు వాళ్ళ అక్కగారి కూతురు పెళ్ళి అంటే వెళ్ళాను. వెళ్తే నేను ప్రసంగించేశాను, అయిపోయింది, కూర్చున్నాను. ఎందుకు వచ్చాను ఈ పెళ్ళికి అనిపించింది నాకు. పాస్టర్ గారు పెళ్లి చేసి మన భారతీయులో మన సంప్రదాయం ప్రకారం తాళి అని మొదలెట్టాడు. మీరు కాస్త పాస్టర్లు చదువుకోండి, శాస్త్రాలు చదువుకోండి వెళ్ళి. మీరు ఊరికే భారతీయ సంప్రదాయం అనకండి, భారతదేశాన్ని చదవండి కాస్త.
మళ్ళీ అన్నాడు, ఏంటది 3 పేటల తాడు అన్నాడు. మీకు భాష కూడా రాదా? పేట వేరు, ముడి వేరు. పేట అంటే తెలుసా మీకు? పేంతారే తాడుని. 3 తాళ్ళు తీసుకొని పేనితే దాన్ని పేట అంటారు. ముడి వేరు. తాళిలో పేటలు ఉండవు, ముడి ఉంటుంది. మీకు భాష కూడా రాదా? ఏం చేయాలి మిమ్మల్ని? ఒక విగ్రహార్పితమైన అన్య సాంప్రదాయాన్ని తీసుకొచ్చి కట్టుకుంటే కట్టుకో తాళి, నీ ఇష్టం, కట్టుకో, కానీ దీనికి ముడి పెట్టకు. ఇంకా ఏం చేశాడు తర్వాత? తండ్రి కుమారు పరిశుద్ధాత్మ అన్నారు. మళ్ళీ ఒక్కో ముడి ఒక్కొక్కరికి ఇచ్చాడు. ఈ ఎంత దుర్మార్గం ఇది. ఈయన అంటున్నాడు, నేను ఎవరితో కలవను రా బాబు అంటున్నాడు ఈయన. ఈ దేవుడు నువ్వు తీసుకెళ్ళి ఆయన ఎక్కడో కలిపేస్తున్నావు తీసుకెళ్ళి దరిద్రంలో. ఎందుకంటే మహాపాపం పాతకం ఉంటుందా అంటే కోపం వస్తుంది వాళ్ళకి. ఓ పాస్టర్స్ కాన్ఫరెన్స్లో ఓ పాస్టర్ గొడవ వేసుకున్నాడు నాతోటి, దీని గురించి చెప్పానని. ఈ భారతదేశంలో క్రీస్తు శకం 1000వ సంవత్సరం దాకా తాళి అనేది లేదు. మొదట్లో తాళిలో ఈ బిళ్ళలు లేవు. ఒక నూలు వస్త్రాన్ని పేని దాన్ని పొడుగ్గా చేసి అమ్మాయి మెడలో వేసి అబ్బాయి అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళేవాడు. మామూలు మనం గేదెల్ని వాటిని తీసుకెళ్తాం కదా, అట్లా అన్నమాట. అది నెమ్మదిగా తాళిగా పరిణమించింది. ఆ బిళ్ళలు ఏంటో అనుకున్నారా మీరు? అవి వాళ్ళ దేవుడు దేవతల మర్మావయవాలు, జననాంగాలు. వేసుకొని తిరుగుతారా? తెలుసుకోవాలి మనం. ఇశ్రాయేలీకి ఈ మాట చెప్తున్నప్పుడు ఆయన, అరే నాయనా, మీరు అన్యులతో వాళ్ళ పద్ధతులతో కలవకండి, వాళ్ళని ప్రేమించండి, కానీ వాళ్ళ పద్ధతులతో కలవకండి, లోక మర్యాదను అనుసరించద్దు అని పౌలు చెప్పాడు. ఈ దేవుడి ప్రత్యేకతను నువ్వు ఎరిగితే నువ్వు కూడా ప్రత్యేకంగా ప్రతి విషయంలో జీవించాలి. పరిశుద్ధత అన్నప్పుడు ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. దేవుడు పరిశుద్ధుడు అన్నప్పుడు మనం రెండవ కోణాన్ని మనం స్పృశించే ఆలోచన చేస్తే, ఈ దేవుడు పాపం పుట్టక ముందు నుంచే పరిశుద్ధుడు అని మనం ఎరగాలి. పాపం మొదట ఎక్కడ పొడసూపిందండి? ఏమండి, దేవలోకంలోనా మానవలోకంలోనా? ఆ పైన.
దేవదూతలు పాపంలో పడిపోక ముందు కూడా ఈయన పరిశుద్ధుడు. ఆదాము హవ్వలు పాపంలో పడక ముందు కూడా ఈయన పరిశుద్ధుడు. మీకు ఇప్పుడు పరిశుద్ధత అంటే ఏం అర్థం అవ్వాలి? సాధారణంగా పరిశుద్ధత అంటే ఏమని చెప్తారు మీరు? పాపం లేకపోవడమే పరిశుద్ధత. నో, పాపం లేకపోవడం పరిశుద్ధత కాదు. పరిశుద్ధత లోపించడం పాపం. ఎందుకంటే పరిశుద్ధత ముందు, పాపం తర్వాత వచ్చింది. ఒకవేళ దూతలు పాపం చేయకముందు తమరు అక్కడ ఉన్నారనుకోండి పొరపాటున, మీరు పరిశుద్ధతను ఎలా అర్థం చేసుకుంటారు? పాపం అనేది పుట్టలేదు అప్పటికి. మీరు పరిశుద్ధతను వర్ణించమంటే ఎలా వర్ణిస్తారు? దేవుని పరిశుద్ధతను చీప్ చేయకూడదు మనం. దేవుని పరిశుద్ధతను కొలవడానికి పాపాన్ని వాడుకోకూడదు మనం. కానీ ఇది పాపమా కాదా తేల్చాలంటే దేవుని పరిశుద్ధతే ప్రమాణం. కేవలం పాప రాహిత్యం పరిశుద్ధత కాదు. మరేమిటి పరిశుద్ధత? మరేమిటి పరిశుద్ధత? ఆయన గుణలక్షణాల సమాహారమే పరిశుద్ధత. ఆయన ఏమై ఉన్నాడో అది పరిశుద్ధత. Who the God of the Bible is, that is holiness of God likeness. A.W. Tozer అనేటువంటి భక్తుడు అంటాడు, God's moral wholesomeness is holiness అంటాడు. ఆయన నైతిక లక్షణాలన్నీ ఒక దగ్గర గుదిగుచ్చితే, కుప్పగా పోస్తే, ఒక రాశిగా పోస్తే ఆ రాశిని పరిశుద్ధత అంటాం. మీరు ఆ ప్రేమను తీసుకోండి, ఆయన ప్రేమని, అందులో పరిశుద్ధత ఉంటుంది. మీరు ఆయన కృపను తీసుకోండి, అందులో పరిశుద్ధత ఉంటుంది. మీరు ఆయన నీతిని తీసుకోండి, అందులో పరిశుద్ధత ఉంటుంది. మీరు ఆయన కనికరాన్ని తీసుకోండి, అందులో పరిశుద్ధత ఉంటుంది. మీరు చివరికి ఆయన కోపాన్ని కూడా తీసుకోండి, తప్పు పట్టజాలని కోపం అది, అందులో పరిశుద్ధత ఉంటుంది. మీరు ఆయన సర్వాధికారంలో ఆయన చేసేటువంటి పనుల్ని తీసుకోండి, ప్రతి దాంట్లో ప్రతి అధికారాన్ని అభ్యసించేటువంటి అభ్యాసంలో పరిశుద్ధత ఉంటుంది. బండి చక్రాన్ని ఎప్పుడైనా మీరు చూసారా? బండి చక్రానికి చుట్టూ ఒక రిమ్ ఉంటుంది, చట్రం ఉంటుంది, మధ్యలో పుల్లలు ఉంటాయి, స్పోక్స్ ఉంటాయి, దాని మధ్యలో ఒక హబ్ ఉంటుంది. అందులోంచి బండి ఇరుసు పెట్టి బండిని నడుపుతారు. ఈ స్పోక్స్ లేకపోతే ఆ చక్రము అలా ఉండలేదు. కానీ ఈ స్పోక్స్ అన్నిటినీ, అంటే ఈ పుల్లలన్నిటినీ ఒక దగ్గర గట్టిగా నిలబెట్టి ఉంచేది ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ ఇరుసు దగ్గర ఉండేది ఆ హబ్. దేవుని పరిశుద్ధత ఆయన వ్యక్తిత్వంలో, ఆయన తత్వంలో హబ్ లాంటిది.
ఆయన పరిశుద్ధత నుంచే ప్రేమ అనే పుల్ల వస్తుంది. ఆయన పరిశుద్ధత నుంచే కనికరం అనే పుల్ల వస్తుంది. ఆయన పరిశుద్ధత నుంచే న్యాయం అనే పుల్ల వస్తుంది. ఆయన పరిశుద్ధత నుంచే కోపం అనేది కూడా వస్తుంది. అందుకని ఎప్పుడైనా దేవుడు కోపగించుకుంటే ఆ కోపాన్ని తప్పుపట్టలేము. దేవుడు తీర్పు తీరిస్తే ఆ తీర్పును తప్పుపట్టలేము. ఇది దేవుని పరిశుద్ధత. అందుకనే పరిశుద్ధత మూల లక్షణం కాబట్టి, మౌలిక లక్షణం కాబట్టి, మిగిలిన లక్షణాలన్నిటికీ పునాది లక్షణం కాబట్టి ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని 3 సార్లు నొక్కి వక్కాణించి చెప్పారు. హెబ్రీ పదజాలంలో, హెబ్రీ పరిభాషలో, హెబ్రీ భావ వ్యక్తీకరణలో 3 సార్లు చెప్తే పరిపూర్ణం అని అర్థం, ప్రాముఖ్యమని అర్థం, అతి ప్రాముఖ్యమని అర్థం. అందుకని ఆయన వెళ్ళి ముమ్మారు ప్రార్థన చేశాడు గెత్సెమనేలో. అందుకని ఆయన ఎవరికైనా చెప్పేటప్పుడు మీకు నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చాలాసార్లు తెలుగులో మీకు కనపడుతుంది యేసుక్రీస్తు వారి మాటల్లో, మీరు 4 సువార్తలు చదివితే. కానీ ఆయన ఒరిజినల్గా మాట్లాడినప్పుడు అలా మాట్లాడలేదు. ఆయన మీతో నిశ్చయముగా చెప్తున్నాను అనలేదు. ఆయన ఏమన్నాడంటే amen amen I say unto you అన్నాడు. అరమాయిక్ భాషలో మాట్లాడాడు ఆయన. ఈ అరమాయి భాషలో ఆమీన్ అంటారు. ఆమీన్ అంటే జరుగునుగాక, ఇది ఖచ్చితం అని అర్థం, ఇది తథ్యం అని అర్థం. ఆయన మాట్లాడేటప్పుడు ఏదైనా ఒక విషయాన్ని నొక్కి వక్కాణించాల్సి వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పేవాడంటే ఆమీన్ ఆమీన్ అని చెప్పేవాడు. అంటే ఇది తథ్యం, తప్పకుండా జరుగుతుంది, ఇది నిజము అని చెప్పడానికి. 3 సార్లు బొంకిన తర్వాతనే కోడి కూయడం మనం చూస్తాం. ఎవరు? పేతురు విషయంలో. ఇవన్నీ దేనికి గుర్తులంటే ఈ ముమ్మారు అనేది, ఈ 3 సార్లు అనేది ఒక పరిపూర్ణతకు గుర్తు. దేవుని ఆ లక్షణాల పరిపూర్ణత పరిశుద్ధత.